శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 18వ తారీఖు ఆగస్టు నెల 2023వ సంవత్సరం నుంచి 12 రాసుల్లో వాళ్ళకి బాగుంటుంది. వాళ్ళలో 6 రాసుల వాళ్ళకి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి. కారణం ఏంటి, అట్లాగే గతంలో వాళ్ళు పడ్డటువంటి ఇబ్బందులేంటి, ఈ 18వ తారీఖు తర్వాత వాళ్ళకు వచ్చేటువంటి విప్లవాత్మకమైనటువంటి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏమిటి అనేటువంటి విషయాల గురించి నా పరిజ్ఞానం సహకరించినంత మేరకు క్లుప్తంగా మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదట మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి వారికి వరుసగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని సంచారం వల్ల అనేక అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి. వాటిల్లో ముఖ్యంగా కొన్ని విషయాలు చెప్తాను. కుంభరాశి వారికైతేనేమో శారీరక శ్రమ, మానసికంగా ఇబ్బందులు, అవమానాలు, ఏ పని చేయాలన్నా పాటికి 10 సార్లు ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు రావటం, ఆర్థికపరమైన ఒడిదుడుకులు, ఇటువంటివన్నీ కూడా కుంభరాశి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని సంచార రీత్యా వీళ్ళకు వచ్చేటప్పటికీ గృహ సంబంధమైన వ్యవహారాలు, అనారోగ్య సమస్యలు, తల్లిగారికి అనారోగ్యం లేదా తల్లి వంటి వారికి అనారోగ్యం, మాతామహ స్థానంలో ఇబ్బందులు, అంటే తల్లి తండ్రి గారికి అంటే తాతగారికి అనారోగ్య సూచనలు, ఇటువంటి ఇబ్బందులు వృశ్చిక రాశి వారికి గోచరిస్తున్నాయి. అలాగే వాహన సంబంధమైన ఇబ్బందులు కూడా వృశ్చిక రాశి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి. ఇక కర్కాటక రాశి వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు, అలాగే ఏ పని చేయాలన్నా ఒకటికి 10 సార్లు ప్రయత్నం చేయవలసిన పరిస్థితులు రావటం, మంచి చేసినా చెడు ఎదురవటం, అలాగే రావలసినటువంటి ధనం ఆగిపోవటం, ఎవరికన్నా డబ్బు ఇచ్చినట్లయితే అది తిరిగి చేజిక్కకుండా ఆగిపోవటం, ఇటువంటి సమస్యలన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి. ఇవే కాదు, ఇంతకంటే వాళ్ళ వ్యక్తిగత జాతకరీత్యా కానీ ఈ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని సంచారాల రీత్యా కానీ జరుగుతున్నాయి. ఇలా జరుగుతున్నటువంటి సమయంలో గత కొద్ది కాలంగా ములిగే నక్క మీద తాటిపండు పడింది అంటారు పెద్దలు. అంటే ఆల్రెడీ ఆ నక్క అనారోగ్యంతోనో దెబ్బలు తగిలో బాధపడుతూ ఉంటే అది తాటి చెట్టు కిందకి వెళ్ళిందిట. వెళ్ళినప్పుడు పైనుంచి తాటిపండు దాన్ని నెత్తిన పడింది. పడ్డప్పుడు అది ఇంకా ఏడ్చుకుంటూ పక్కకు పోతుంది. కారణం ఏంటి? ఆల్రెడీ అది మూలుగుతోంది రోగంతో, దాని మీద ఇంకొక తాటిపండు పడటం అంటే ఆల్రెడీ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళ మీద ఇంకొక ఇబ్బంది వచ్చి పడటం అనేటువంటిది. ఇటువంటి బాధలు ఈ మూడు రాశుల వాళ్ళకి ఈ గత కొద్ది కాలంగా జరుగుతున్నాయి. కారణం ఏమిటి ఏంటంటే, మొట్టమొదట శుక్రమోక్షమి. శుక్రమోక్షమి జరిగేటప్పుడు శుక్రుడు ఈ అస్తంగత దోషానికి గురైనప్పుడు శుక్రమోక్షం అంటారు. ఈ దోషానికి గురైనటువంటి సందర్భంలో ఏం జరుగుతుందంటే, ఏ పనికి పరిపూర్తి అవ్వటం అనేది ఉండదు. అంటే ఏ పని మొదలుపెట్టినా పూర్తి కాదు. అకాల భోజనం, అకాల నిద్ర, శయ్యా సౌఖ్యం లేకపోవటం, జీవిత భాగస్వామితో విభేదాలు, స్త్రీల నుంచి విభేదాలు, ఇటువంటి అనేక అనేక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అంటే మనిషికి ఒక ముక్కలో చెప్పాలంటే సుఖం ఉండదు. సుఖం లేని ప్రాణం, ఎంత కష్టపడ్డా ఇదే మా బతుకు అనేటువంటి పరిస్థితి కలిగిస్తుంది ఈ శుక్రమోక్షమి. అలాగే శని కుజుల సమసప్తక స్థితి. ఇక్కడ దీంట్లో మూడు రకాలుగా ఉంటుంది. కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలో శని సంచరిస్తూ సప్తమ రాశిలో కుజుడు సంచరించేటప్పుడు తీవ్రమైన అనారోగ్య సూచనలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబపరమైన సమస్యలు, దెబ్బలు తగలటం, అలాగే ఫైనాన్షియల్గా ముఖ్యంగా ఆర్థికంగా అన్ని రకాల ఇరుక్కుపోవటం, డబ్బు రిలీజ్ కాకపోవటం, రావాల్సినటువంటి డబ్బు కూడా చేతికి అందకుండా ఆగిపోవటం, ఇటువంటి ఇబ్బందులన్నీ కలుగుతూ ఉన్నాయి ఈ శని కుజుల సమసప్తక స్థితి వల్ల. అట్లాగే వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చేటప్పటికీ ముఖ్యంగా గృహ సౌఖ్యం కానీ లేకపోవటం, తల్లిగారికి అనారోగ్యం, అలాగే ప్రొఫెషనల్గా వృత్తిపరంగా కూడా ఒక రకమైనటువంటి ఇబ్బందులు, ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బు చేతికి రాకపోవటం, ఇటువంటి ఇబ్బందులు కలగటం, స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ ప్రొఫెషన్లో టెన్షన్, విపరీతమైన టెన్షన్తో కూడినటువంటి వాతావరణం ఏర్పడటం, ఇటువంటివన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి జరిగినాయి. ఆర్థికంగా పూర్తిగా ఇరుకుపోయిన పరిస్థితి. ఇక కర్కాటక రాశి వాళ్ళ విషయానికి వచ్చేటట్లయితే అసలే అష్టమ శని సంచారం, దానికి తోడు ద్వితీయ స్థానంలో కుజుడు సంచరించటం వల్ల గొంతుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు, ఏ మాట మాట్లాడినా కూడా పెడర్థాలు రావటం, అనవసరమైన కలహాలు రావటం, అలాగే అనారోగ్య సూచనలు, అది ఆ అనారోగ్య సూచనల్లో కూడా కొంచెం తీవ్రంగా రావటం, అలాగే అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు, అంటే వృధా ప్రయాణాలు అంటారు. ఒక ప్రయాణం కనుక చేసేటట్లయితే అది సక్సెస్ అవ్వాలి, అది సక్సెస్ కాకపోగా దానివల్ల అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది, దారిని పోయే దరిద్రం మందాకా వచ్చినట్లు అవుతుంది. ఇటువంటి ఇబ్బందులన్నీ కూడా కర్కాటక రాశి వాళ్ళకి జరుగుతున్నాయి. దానికి తోడు ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ సంచార రీత్యా ఈ కర్కాటక రాశి వాళ్ళకి కుటుంబపరమైనటువంటి కలహాలు, చిక్కులు ఇవన్నీ కూడా ఏర్పడినాయి. ఈ శని కుజుల యొక్క సమసప్తక స్థితి వల్ల ఇవి జరిగినాయి. అలాగే కర్కాటక రాశికి బాధకుడైనటువంటి శుక్రుడు మోక్షానికి గురవటం వల్ల ఏమాత్రం సుఖం లేని జీవితం అయిపోయింది. వాహనాల రీత్యా ఇబ్బందులు, ఇట్లాంటి సమస్యలు వీళ్ళకి ఏర్పడినాయి. ఈ మూడు రాసుల వాళ్ళకి ఇటువంటి ఇబ్బందులు గతంలో కొద్ది కాలంగా, కొన్ని నెలలుగా వీళ్ళు ఈ బాధలన్నీ పడుతూ ఉన్నారు. వీటి నుంచి వీళ్ళకి విముక్తి కలుగుతోంది. కారణం ఏమిటి? 17వ తారీఖే ఈ కుజుడు సింహరాశిలో నుంచి కన్యారాశిలో ప్రవేశిస్తున్నాడు. అలాగే శుక్రమోఢ్యమి కూడా త్యాగం చేస్తున్నది. అంటే శుక్రమోఢ్యం కూడా త్యాగం అయిపోతుంది. ఇవి రెండు మరి ముఖ్యంగా విషయాలు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ శ్రావణ మాసంలో రెండు శ్రావణ మాసాలు వచ్చినాయి. ఒకటి అధిక శ్రావణ మాసం, రెండు నిజ శ్రావణ మాసం. అధిక మాసంలో అంటే అధిక శ్రావణ మాసంలో వివాహాది శుభకార్యాలు చెయ్యరు. కారణం ఏమిటి? అదంత శుభప్రదమైనటువంటి మాసం కాదు. ఏ పని మొదలుపెట్టినా శుభప్రదంగా ముగియటం అనేటువంటిది జరగదు. దీన్ని ఏమంటారంటే, ఇందాక మనం అనేక రకాల బాధలు చెప్పుకున్నాం. వాటిలో కరువులు అధిక మాసం. కరువులు అధిక మాసం అంటే దురదృష్టవశాత్తు ఒక దేశానికి వానలు పడక ఈ కరువు వచ్చింది. వానలు పడకపోతే ఏమొస్తుంది? కరువు వస్తుంది. ఈ కరువు వచ్చినప్పుడు సరే ఆ మాసాలు మారే కొద్దీ ఈ వర్షాకాలం వచ్చే సమయానికి ఈ మాసం మారితే వర్షాలు పడతాయని అనుకుంటున్నటువంటి టైంలో మారకుండా అధిక మాసం వచ్చింది. అధిక మాసం రావడం అంటే ఆ పడే వానలు కూడా వెనక్కిపోయినాయి. అప్పుడు ఏమంటారు దాన్ని? కరువులు అధిక మాసం అంటారు. అసలే ఇబ్బందులు పడుతుంటే మరిన్ని ఇబ్బందులకు గురి చేసే పరిస్థితులు ఏర్పడినాయి. కాబట్టి ఆ అధిక మాసం కూడా వెళ్ళిపోయి నిజ శ్రావణ మాసం వస్తుంది. కనుక ఈ మూడు రకాలుగా గ్రహగతులన్నీ అనుకూలంగా మారుతున్నాయి. అంత మాత్రంతో కుంభరాశి వాళ్ళకి ఈ ఏలినాటి శని ఉంటుంది, వృశ్చిక రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని ఉంటుంది, కర్కాటక రాశి వాళ్ళకి అష్టమ శని ఉంటుంది. వాటి వల్ల కొంతమేర ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ కలవటం వల్ల ఇబ్బందులు 10 రెట్లుగా పట్టడం అనేటువంటిది ఇవి ఈ రాశుల వాళ్ళకి జరిగింది. ఆ బాధల నుంచి విముక్తి పొంది చక్కగా ఆర్థిక అభివృద్ధితో, సర్వతోముఖాభివృద్ధితో వెలుగొందేటువంటి అవకాశాలు 18వ తారీఖు నుంచి ఈ మూడు రాసుల వాళ్ళకి రాబోతున్నాయి. ఇక మిగిలిన మూడు రాసులు ఏమిటంటే వాటిల్లో మొట్టమొదటిది వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి దశమ స్థానంలో శని సంచరిస్తున్నాడు. ఈ దశమ స్థానంలో సంచరించేటువంటి శనిని కంటక శని అంటాం. అంటే కంటక శని అంటే కంటకం అంటే ముళ్ళు, ఆటంకం ఇట్లా. అంటే ఈ ముళ్ళు కాల్లో దిగితే ఏమవుతుంది? ముళ్ళు చిన్నది, బాధ పెద్దది. 6 అడుగుల శరీరంలో కొద్దిగా అర సెంటీమీటర్ కూడా లేని ముళ్ళు దిగితే కనీసం మనిషి నడవలేక కూలబడిపోయే పరిస్థితి వస్తుంది. అటువంటి బాధల్ని వృషభ రాశి వారికి ఈ కంటక శని కలుగజేస్తాడు. మరి ముఖ్యంగా ఎక్కడ కలుగజేస్తాడు? వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో కలుగజేస్తాడు. అంటే ఎవరు జీవనాధారం కోసం వాళ్ళు వృత్తిని ఎంచుకుంటారా, ఉద్యోగాన్ని ఎంచుకుంటారా, వ్యాపారాన్ని ఎంచుకుంటారా, రాజకీయాన్ని ఎంచుకుంటారా, సినిమా రంగాన్ని ఎంచుకుంటారా అనేది వారి వారి జాతకరీత్యా ఉంటుంది. ఆ వృత్తిలోనే ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి, అలాగే తల్లిగారికి కానీ తల్లి వంటి వారికి కానీ అనారోగ్య సూచనలు, తల్లిదండ్రుల నుంచి కొంత ఇబ్బందులు కలగటం, తల్లిదండ్రులకు ఇబ్బందులు కలగటం, ఇటువంటి అనేక అనేక సమస్యల నుంచి ఈ వృషభ రాశి వాళ్ళు బాధపడుతున్నారు. అలాగే శుక్రమోక్షమి, రాశ్యధిపతి వృషభ రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడు మోక్షానికి గురవటం, అలాగే అధిక శ్రావణ మాసం రావటం, ఇవన్నీ కూడా ఒక అతలాకుతలం చేసినటువంటి పరిస్థితి. వాటి నుంచి వృషభ రాశి వారు బయటపడి చక్కటి పురోగమనంతో ముందుకెళ్ళటం అనేటువంటిది జరగబోతోంది. ఇక తరువాత రాశివారు ఎవరు? సింహరాశివారు. వీరికి జన్మరాశిలో కుజుడు, సప్తమ రాశిలో శని సంచరిస్తున్నారు. అలాగే జన్మరాశిలో కుజుడు ఉన్నప్పుడు దెబ్బలు తగలటం, అలాగే ఆర్థికంగా కొంత టెన్షన్లు రావటం, మానసికంగా బాధలు పడటం, అనుకోని ఆందోళన, అలజడి, అశాంతి, తీవ్రమైనటువంటి అసంతృప్తికి గురైనటువంటి పరిస్థితుల నుంచి ఈ 18వ తారీఖు నుంచి ఈ సింహరాశి వాళ్ళు పూర్తిగా బయటపడటం జరుగుతుంది. సింహరాశి వాళ్ళకి రాజయోగ కారకుడైనటువంటి కుజుడు ఎప్పుడైతే ద్వితీయ స్థానంలో కన్యలోకి వస్తాడో ఆర్థికపరమైన అంశాల్లో సింహరాశి వాళ్ళు జాక్పాట్ కొట్టినట్టే. తప్పకుండా వాళ్ళు ఊహించనటువంటి డబ్బు వాళ్ళకి చేతికి అందుతుంది. రావాల్సిన బకాయిలు కూడా వసూలవుతాయి. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. ఇటువంటి శుభ ఫలితాలన్నీ సింహరాశి వాళ్ళకి లభించబోతున్నాయి. ఇక చిట్ట చివరి రాశి ఆరవ రాశి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు శుక్రమోఢ్యమి రీత్యా కొంత వీళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ ఉద్యోగరీత్యా అయితే అరియర్స్ కానీ, వ్యాపార రీత్యా అయితే రావాల్సినటువంటి టెండర్స్, అలాగే రావాల్సిన లాభాలు కానీ, ఇవన్నీ గత కొద్ది కాలంగా అబేయన్స్లో పడిపోయిన పరిస్థితి. అలాగే అవన్నీ కూడా రిలీవ్ కాబోతున్నాయి. ఇక మరొక ముఖ్యమైనటువంటి బెనిఫిట్, అతి ముఖ్యమైనటువంటి బెనిఫిట్ తులారాశి వాళ్ళకే కలుగుతున్నది ఏమిటంటే, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి వివాహం కుదిరినట్టే ఉంటుంది, కుదరదు. అట్లా చాలా కాలంగా ఈ తులారాశి వాళ్ళు కొన్ని నెలలుగా బాధపడటం జరుగుతుంది. వాళ్ళకి 18వ తారీఖు తర్వాత డెఫినెట్గా వీళ్ళకి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ఎవరైతే తులారాశి వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు తప్పకుండా జరిగి తీరుతాయి. అంటే శుభకార్యాలు అంటే ఏంటి? వివాహం, గృహప్రవేశం, శంకుస్థాపన, అలాగే పిల్లలకు సంబంధించిన ఫంక్షన్స్, విందు వినోదాలు, ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఈ తులారాశి వారికి అధిపతి శుక్రుడు, శుక్రమోక్షం కూడా వెళ్ళిపోతుంది, అధిక శ్రవణ మాసం వెళ్ళిపోతుంది. ఇవన్నీ కారణాల రీత్యా తులారాశి వాళ్ళు చక్కగా మంచి శుభ ఫలితాలను పొందబోతున్నారు. చక్కగా వాళ్ళ యొక్క కుటుంబాల కోసం, వాళ్ళ యొక్క ఆర్థిక అభివృద్ధి కోసం చక్కగా ఖర్చు పెట్టుకుంటారు, సంపాదించుకుంటారు. లోన్స్ కూడా వీళ్ళకి బ్యాంక్ లోన్స్ కూడా ఈ తులారాశి వాళ్ళకి వచ్చే పరిస్థితులు పుష్కలంగా కనపడుతున్నాయి. కనుక ఈ 6 రాశుల వాళ్ళకి ఈ 18వ తారీఖు నుంచి మంచి కాలం రాబోతోంది. అది కూడా వారి వారి రాశుల యొక్క ప్రవృత్తి రీత్యా, గ్రహచార రీత్యా మీకు తెలియజేయటం జరిగింది. మిగిలినటువంటి విషయాల్ని వ్యక్తిగత జన్మజాతక రీత్యా ఉన్నటువంటి ఇబ్బందులను కనుక తొలగించుకునేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలు చక్కగా పొందగలుగుతారు. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ 6 రాసుల వాళ్ళు ప్రతినిత్యం శ్రీమాత్రే నమః అనేటువంటి అమ్మవారి మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం కనీసం 11 సార్లు శుచిగా స్నానం చేసిన తర్వాత చదువుకునేటట్లయితే ఈ శ్రావణ మాసం మొత్తం కూడా చక్కటి ఆర్థిక లాభాలని, కుటుంబ వ్యవహార జయాలని తప్పకుండా పొందగలుగుతారు. కారణం ఏమిటి? శ్రావణ మాసం అనేటువంటిది అమ్మవారికి సంబంధించింది. అమ్మలకే అమ్మ లలిత అమ్మవారు. ఆవిడని స్మరించుకుంటూ శ్రీమాత్రే నమః అని రోజు 11 సార్లు మనస్ఫూర్తిగా చదువుకోండి. 1000 సార్లు, 10,000 సార్లు, 1,00,000 సార్లు ఈ గృహస్థ అనేవాడు చదివే పరిస్థితులు, అవకాశాలు ఉండవు. కనుక మనస్ఫూర్తిగా 11 సార్లు చదువుకోండి కనీసం అని తెలియజేయటం జరుగుతోంది. ఈ మాసం అంతా ఇలా చేసుకుంటే మీకు అఖండ రాజయోగం, లక్ష్మీయోగం అనేటువంటిది తప్పనిసరిగా కలుగుతుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని చక్కగా అందరూ చక్కటి ఆర్థికాభివృద్ధిని, చక్కగా మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాలని పొందాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.